సూర్యాపేట జిల్లా ఐడిఓసి ప్రాంగణం నందు నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం ప్రారంభించి అనంతరం యోగా ఆసనములు చేసిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల శాఖ అధికారులు మరియు సిబ్బంది, యోగా నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
మనం తెలియజేసి ఉన్నాము. అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. యోగా అందరికీ మంచిదే. యోగా కానీ ప్రాణాయామాలు కానీ ఆసనాలు కానీ చేయడం మంచిదే. అది కొంత ట్రైన్డ్ పర్సన్స్ తోటి ఒకసారి నేర్చుకున్న తర్వాత చేయడం మంచిగా ఉంటుంది. అది మనం అన్ని చోట అందరూ వాళ్ళు స్వచ్ఛందంగా ప్రాక్టీస్ చేయాలని వాళ్ళందరికీ కోరుకుంటూ ఉన్నాము. స్కూల్స్ కూడా మనం తెలియజేసి ఉన్నాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వాళ్ళు స్కూల్స్లో కూడా అది చేపడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా చాలా స్కూల్స్లో కూడా వారు మార్నింగ్ ప్రేయర్స్ కానీ మిగతా చోట కూడా వేరే వేరే రూపంలో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి నేర్చుకున్న తర్వాత ఎవరికి ఏ విధానం విధానం నచ్చితే వారు ఏదో ఒకటి హెల్దీ ఆరోగ్యంగా ఉండడానికి ఏదో ఒక మార్గం పాటించాలని అందరికీ కోరుకుంటూ ఉన్నాను. మీడియా మిత్రులు కూడా పాటించాలని కోరుతా ఉన్నాను.
చేయాలి. సర్వాంగాసనం చూపెట్ట. బ్రీత్ ఇన్, చేతులు పైకి, పిడికిలి పైకి పోవాలి సార్. పైన వదలాలి, పిడి పిడికిలు వదలాలి. అవుట్ అన్నప్పుడు అక్కడనే పిడికిలు బిగించి ఫోర్స్ గా వదలాలి. అవుట్. ముక్కు నుంచి బయటపడాలి సార్ ఏమైనా ఉంటే. In out, in out, in out, in out, out, in out, in out, in ఉంటుంది సార్. బేగు అంతరాత్మను గమనించుకోగలుగుతాం సార్. లాస్ట్ రౌండ్ సార్ ఇది భస్త్రిక. సేమ్ ఇప్పట్లాగానే పిడికిలు బిగించాలి సార్. ఒక సాధారణ శ్వాస తీసుకోండి, వదలండి. మరి దీర్ఘమైన సాధన శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. In out, in out, in out. Relax. నెమ్మదిగా కళ్ళు మూసుకొని నెమ్మదిగా సుఖాసనంలోకి రండి సార్.
చదవండి. సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. హిరణ్యగర్భాయ నమః. ఓం మరిచయే నమః. ఓం సవిత్రే నమః.
ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
అప్పుడు శ్వాస తీసుకుంటాం మనం. ఫైవ్.
ఫైవ్.
మళ్ళీ సమదండాసనం
రెండు కాళ్ళు వెనక్కి పెట్టండి,
ఉండాలి, శ్వాస నార్మల్గా ఉంచాలి.
నడుమును పైకి లేపండి.
మళ్ళీ సిక్స్. ఇది నమస్కార స్థితి. శ్వాస వదిలిపెట్టండి, పోవాలి, శ్వాస తల పైకి శ్వాస తీసుకోవాలి.
భుజంగాసనం.
ఎయిట్. పర్వతాసనం. శ్వాస వదిలిపెడతాం. మడిమెల నేల కానించాలి, చేతులు పాదాలు వెనుకకు ముందుకు కద. మళ్ళీ పాదాసనం వస్తుంది. టెన్. మళ్ళీ ఊర్ధ్వముఖాసనంలో లెవెన్. శ్వాస తీసుకుంటూ ఎంత వీలైతే అంత వెనుకకు వెళ్ళాలి. టెన్, ట్వెల్వ్. నమస్కారం.
చేయాలి. సర్వాంగాసనం చూపెట్ట. బ్రీత్ ఇన్, చేతులు పైకి, పిడికిలి పైకి పోవాలి సార్. పైన వదలాలి, పిడి పిడికిలు వదలాలి. అవుట్ అన్నప్పుడు అక్కడనే పిడికిలు బిగించి ఫోర్స్ గా వదలాలి. అవుట్. ముక్కు నుంచి బయటపడాలి సార్ ఏమైనా ఉంటే. In out, in out, in out, in out, out, in out, in out, in ఉంటుంది సార్. పేరు అంతరాత్మను గమనించుకోగలుగుతాం సార్. లాస్ట్ రౌండ్ సార్ ఇది భస్త్రిక. సేమ్ ఇప్పట్లాగానే పిడికిలు బిగించాలి సార్. ఒక సాధారణ శ్వాస తీసుకోండి, వదలండి. మరి దీర్ఘమైన సాధన శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. In out, in out, in out. Relax. నెమ్మదిగా కళ్ళు మూసుకొని నెమ్మదిగా సుఖాసనంలోకి రండి సార్.
చదవండి. ఓం ఖగాయ నమః.
చేయాలి. సర్వాంగాసనం చూపెట్ట. బ్రీత్ ఇన్.
పాదాలు వెనుక శ్వాస తీసుకుంటూ ఎంత వీలైతే అంత వెనుకకు వెళ్ళాలి.
సెవెన్. గుండ్రగా.
ముఖం మీద చిరునవ్వు ఉంచాలి. ఎలా అయినా తొడల మీదకి తీసుకురండి, తొడల మీద గాలిలో ఉండాలి. తల, కాళ్ళు, చేతులు ఒకటే లైన్లో ఉండాలి. లేదు ఎక్కువ లేకుండా కాస్త okay thirty forty five degree. Okay sir, very good. ఏం చేస్తున్నారు సార్? సేతుబంధం. సర్వాంగాసనం వేయలేని వాళ్ళు ఇది చేయాలి. సర్వాంగాసనం చూపెట్ట. బ్రీత్ ఇన్, చేతులు పైకి, పిడికిలి పైకి పోవాలి.